భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. మీరు వరి సాగు చేసేటువంటి రైతుల అయితే వరిలో సన్న రకాల గురించి మీరు ఆలోచిస్తున్నారా? ఏ రకాన్ని సాగు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మంది రైతులకు ఈ వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముందుగా వర్షాకాలానికి సంబంధించి అంటే ఖరీఫ్ సాగుకు సంబంధించి సన్నగింజ రకాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా Telangana Sona R N R one five zero four eight రకాన్ని సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా K N M one six three eight అనే రకాన్ని సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ రకాన్ని, R N R two one two seven eight రకాన్ని, డబ్ల్యూజిఎల్ తొమ్మిది వందల అరవై రెండు అనే రకాన్ని, రుద్రూర్ పరిశోధన స్థానం నుంచి విడుదలైన ఆర్డీఆర్ పన్నెండు వందల అనే రకాన్ని, అదేవిధంగా R D R double one six two అనే రకాన్ని, K P S six two five one అనే రకాన్ని, అదేవిధంగా వరంగల్ పరిశోధన స్థానం నుంచి విడుదలైన సిద్ధి అనే రకం అంటే డబ్ల్యూజిఎల్ ఫార్టీ ఫోర్ అనే రకాన్ని సన్నగింజ రకాలను అయితే సాగు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని వీక్షిస్తున్న రైతు సోదరులు మనలాంటి సోదరులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఎస్పెషల్లీ వరిని సాగు చేసేటువంటి రైతులకు మాత్రం షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.